VS369TV news కి స్వాగతం.
శ్రీశైలం దేవస్థానంలో ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి, శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారి డి పెద్దిరాజు ఆకస్మిక తనిఖీలు. ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారి శ్రీశైల దేవస్థానంలో శివస్వాముల శివదీక్ష శిబిరముల వద్ద శివస్వాముల వద్ద డబ్బులు వసూలు చేస్తున్నారంటూ ఆరోపణలు. శివస్వాములు డబ్బులు ఇస్తేనే తీసుకోవాలి, లేదంటే బలవంతం చేస్తే సహించేది లేదంటున్న శిల్పా చక్రపాణిరెడ్డి. శివదీక్ష శిబిరాల వద్ద ఉన్న సూపర్వైజర్ను వెంటనే సస్పెండ్ చేయాలంటూ శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారికి తెలియజేశారు. శివదీక్ష శిబిరాల బాత్రూముల వద్ద శివస్వాముల నుంచి 20 రూపాయలు వసూలు చేస్తున్నారంటూ సూపర్వైజర్ మీద మండిపడ్డ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి. శివస్వాముల వద్ద నుండి డబ్బులు తీసుకున్న వారిపై కఠిన చర్యలు ఉంటాయంటూ కార్యనిర్వహణాధికారికి తెలియజేసిన ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి.
నేనేదో మర్చిపోయిపోతాను అనుకున్నాను.
కాంటాక్ట్ నెంబర్ కూడా
కాంటాక్ట్ నెంబర్ రాయండి. 10 రూపాయల కంటే ఎక్కువ తీసుకురాకూడదు. పాస్కు డబ్బులు తీసుకోవద్దు.
ఫిర్యాదులు ఉంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయమని చెప్పి.
ఫిర్యాదు ఉంటే నెంబర్ కాంటాక్ట్ చేయండి.
అడిగాడు, మళ్ళీ సమాధానం చెప్పలేదు.
అట్లా కాదు శివ గారు, ఎవరైనా డబ్బులు అడిగినా ఈ ఫోన్ నంబర్కు ఫోన్ చేయాలని నేను పెట్టు. ఆడ కూడా పెట్టండి. పాస్పోర్ట్ డబ్బులు తీసుకోవాలి చెప్తున్నా.
అంతే కూడా డబ్బులు.
ఎంత డబ్బులు ఇస్తారు? 50. ఎవరు లేకపోతే వీళ్ళు లారీలు వస్తాయి, కొన్ని లారీలు వస్తాయి. అలా ఏం చేస్తారమ్మా?
చెప్పులు తీసుకున్నా.
50.
ఆడి 150 రూపాయలు ఆడతారా? 150 రూపాయలు ఇచ్చినాను సార్. 100 రూపాయలు ఆడుతున్నారా? 50 రూపాయలు ఇచ్చినాను.
ఇది అందరు అడుగుతున్నారు, ఒకరే కాదు. ఈయనను పంపి, ఈయనను పంపి, ఈయన మార్చు, మార్చి, మార్చేసి వినపడిందే? మార్చి వేరే మార్చు. 50 రూపాయలు అంటే మార్చండి.